హాయ్ అండి, నమస్తే. నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden. కాదండి, ఇది ఒక నర్సరీ అనమాట. ఈ నర్సరీలో చూసే కొందుకు మీకే వావ్ అనిపించే అయితే ఉంటాయి, చూస్తూనే ఉండండి. ఈ నర్సరీ వచ్చేసి హనుమాన్ జంక్షన్ దాటిన తర్వాత శ్రీ సూర్య నర్సరీ అండి. అలాగే ఏలూరు నుంచి వచ్చేటప్పుడు అయితే టోల్ గేట్ దాటిన తర్వాత ఉంటుంది అనమాట. ఈ నర్సరీలో ప్రత్యేకతలు ఏంటంటే అన్ని రకాల పూల మొక్కలు కానీ, పండ్ల మొక్కలు కానీ, నారులు కానీ చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. అవేంటిది అనేది మీరు చూస్తూనే ఉండండి. ఇక్కడైతే రకరకాల గులాబీ మొక్కలు ఉన్నాయి. మనకు నచ్చిన గులాబీ మొక్కలు అయితే 30 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అండి. నాకు నచ్చిన గులాబీ మొక్కలు అయితే ఒక 2 రకాలైతే తీసుకున్నాను అనమాట. ఎన్ని గులాబీ చెట్లు ఉన్నా మనకి సరిపోవండి. అదే ఇక్కడ ప్రత్యేకత అనమాట. ఏ చెట్టు చూసినా మనకి తీసుకోవాలనిపిస్తుంది. అయితే ఇంకా ఈ నర్సరీ ప్రత్యేకత ఏంటంటారు, పదండి లోపలికి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా ఎంత గ్రీనరీగా ఉందో, కానీ ఉడకపోతే అయితే ఎండండి, భయంకరమైన ఎండ అనమాట. ఆ రోజు సండే హాలిడే కాబట్టి వెళ్ళానండి. ఎందుకంటే నాకు అవసరమైన నార్లు కూడా నేను తీసుకోవాలి. ఇక్కడ నారులు ప్రత్యేకత ఏంటంటే అన్ని రకాలండి. మిర్చి, క్యాబేజీ, టమాటా, క్యాలీఫ్లవర్, ఇంకా రకరకాలండి. ఏది కావాలన్నా ఇక్కడ నారు వచ్చేసి 1 రూపీనేనండి. నిజమండి, చాలా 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 అస్సలు తక్కువ ప్రైస్ అనమాట. అన్ని రకరకాలండి. అయితే నాకు నచ్చిన టమాటా నారులు అయితే తీసుకున్నానండి. తీగ టమాటా, చామంతులు అండి. చామంతి అయితే ఒక బ్లాక్ కవర్లో అది 15 రూపాయలు అనమాట. 20 రూపీస్ చెప్పారు. ఒకటైతే 15 రూపాయలు. నేనైతే ముద్దలో వైట్ చామంతి అయితే తీసుకున్నానండి. ఒక 3 తీసుకున్నాను. అంతేకాకుండా తీగ టమాటాలు తీసుకున్నాను. ఇంకా వచ్చేసి రకరకాల చామంతులు ఉన్నాయన్నమాట. ఒక 7-8 రకాలు చూపించారు. అయితే నాకు నచ్చిన ఇంకొక వెరైటీ మునగైతే తీసుకున్నానండి. ఇట్లాగా ఈ నర్సరీలో నాకు నచ్చిన మునగ, తీగ టమోటా, రకరకాల మిర్చీలు, బంతు నారులు, ఇలాగ అన్నీ రూపాయే కదండి. చక్కగా తీసేసుకొని అన్నీ అసలు ఇంక ఇది లేదు మన దగ్గర అని అయితే ప్లేస్ లేదు కానండి. ఇంకా చాలా మొక్కలు తీసుకోవాలనిపించింది. అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకుని అయితే కొంచెమే తీసుకున్నాను. ఇది వచ్చేసి పెన్సిల్ దొండ అండి, 30 రూపాయలు. ఈ దొండ అయితే నేను తీసుకోలేదండి, నా దగ్గర ఉన్నాయి కాబట్టి. అయితే ఇంక ఇవన్నీ బిల్ వేసేయమని అయితే వాళ్ళ దగ్గరికి వచ్చేసి చక్కగా నాకు కావాల్సిన బిల్ అయితే వేయించేసుకొని మళ్ళీ తిరిగి మా విజయవాడ అయితే వెళ్ళిపోతున్నానండి. అయితే ఆ మొక్కలు ఇప్పుడు ఎలాగున్నాయి ఏంటి అనేది అయితే మీకైతే కూడా చూపిస్తాను. మీరు కూడా ఈ నర్సరీ ఈ రూట్లో వెళ్ళే వాళ్ళైతే తీసుకోవచ్చండి. రూపాయే కాబట్టి మనకి పోయేదేమీ లేదు. ఇంకా మనకి అన్నీ వచ్చేయనండి. తీగ టమోటా కాబట్టి ఎన్ని టమాటాలు తీసినా ఈ తీగ టమోటాలన్నీ అయితే ఈ విధంగా నేను బ్లాక్ కవర్లో అయితే నాటేసుకున్నానండి.
కవర్లో చూస్తున్నారు కదా, కిచెన్ వేస్ట్లో ఎంత హెల్తీగా పెరిగిపోతున్నాయో. అలాగే మిర్చి కూడా ఒక టబ్బులో అయితే నాటేసుకున్నాను అనమాట. అన్ని రకరకాల మిర్చి అండి. ఇవి కూడా కిచెన్ వేస్ట్లో చాలా హెల్తీగా వస్తాయి. అయితే నేను చామంతి మునగ అనేది తీయడం అయితే మర్చిపోయాను. ఈసారి ఆ వాటి మొక్కలు కూడా చూపిస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.